సార్వత్రిక ఎన్నికల్లో తన వెంట నడిచి పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటారని మున్సిపల్ శాఖ మంత్రి మంత్రి నారాయణ ప్రకటించారు. సొంత నిధులతో కార్యకర్తలకు ఏటా పది కోట్లు లెక్కన ఐదు సంవత్సరాలకు యాభై కోట్లు ఇస్తారని నారాయణ గతంలో ప్రకటించారు. అందులో భాగంగా కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి నూట డెబ్బై ఐదు మంది కార్యకర్తలకు నలభై ఐదు లక్షల రూపాయల చెక్కులను సతీమణి రమాదేవితో కలిసి నారాయణ అందజేశారు. నగర సమగ్రాభివృద్ధికి పక్కా ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తున్నామని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. నగరంలో ఐదు వేల మందికి ఇంటి పట్టాలు ఇప్పించాలన్నదే తన లక్ష్యమని ఆ దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మంచినీటి ప్రాజెక్టుకు నూట ఇరవై కోట్లు మంజూరయ్యాయని, డిసెంబర్ కల్లా సగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇస్తామన్నారు. యాభై కోట్లతో మేజర్ కెనాల్స్ రివిట్మెంట్ పనులు ప్రారంభిస్తామని వెల్లడించారు.
ఒక నూట డెబ్బై ఐదు మందికి యాక్చువల్గా ఇవాళ ఎవరైతే మనకు రిక్వెస్ట్ పెట్టుకున్నారో వాళ్ళకి ఒక ట్వంటీ ఫైవ్ లా ట్వంటీ ఫైవ్ థౌజండ్ లెక్క ఇస్తున్నాం. ఒకటి, మనం ప్రభుత్వం తరఫున చేసేది వేరు, ఇండివిజువల్గా చేసేది వేరు. మ్యాక్సిమం యాక్చువల్గా నేను యాక్చువల్గా మా యొక్క పిల్లలు వాళ్ళ యొక్క దీని నుంచి నేను చేస్తున్నాను. అంటే నెల్లూరులో మనం చేసే మేజర్ డెవలప్మెంట్స్ పార్కులు అయిపోతున్నాయి, స్కూల్స్ కూడా చేస్తున్నాము, రోడ్లు కూడా ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేస్తున్నారు. అంటే రోడ్డు ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి పూర్తిగా వేసేసి అన్నీ స్వీపింగ్ మిషన్లు పెడుతున్నాం. ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్లు కొన్నాం. ఇట్లా మనం వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. ఇంక అందరికీ చెప్తున్నాను, ఖజానా లేదు, వన్ ఇయర్ అయింది, ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, డబ్బులు లేవు కాబట్టి మనం చేయలేమంటే వాళ్ళు సాటిస్ఫై కారు. అందువల్ల ఏంటంటే వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం, అన్నీ పూర్తి చేస్తాం. మనం ఎలక్షన్కి ఏది మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు ఇచ్చేస్తాం. అదేవిధంగా నెల్లూరు సిటీలో ఎక్కడెక్కడ పట్టాలు ఇవ్వాలో ఇవ్వటానికి వీలుందో కొన్ని ఇవ్వలేము, వర్క్ బోర్డు పట్టాలు ఇవ్వలేము, అంటే టెంపుల్స్ ఎండోమెంట్స్ ఇవ్వలేము. అవి రెండు తప్ప మిగతా ల్యాండ్స్ ఏదైతే ఉందో వీటికి ఇవ్వగలమో వాటికి స్పెషల్గా డ్రైవ్ చేయమని ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఆయన కూడా చేస్తున్నాడు. ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్నీ స్టడీ చేయమన్నాను. నా టార్గెట్ అయితే కనీసం మన సిటీలో ఐదు వేల మందికి యాక్చువల్గా పట్టాలు ఇవ్వనేది టార్గెట్, ఒక ఐదు వేల మందికి.
ఆ విధంగా మనం వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. మీకు అందరికీ చెప్పేది కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ చేస్తాం. ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేస్తాం, బ్యాలెన్స్ రోడ్స్ చేస్తాం, డ్రైన్స్ హండ్రెడ్ పర్సెంట్ కట్టేస్తాం. డ్రైన్స్ ఎక్కడ లేవో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం. డ్రింకింగ్ అయితే డ్రింకింగ్కి అండర్ గ్రౌండ్కి నూట అరవై ఐదు కోట్లు నిన్నే శాంక్షన్ చేశారు గవర్నమెంట్. హడ్కో లోన్లో తీసుకోవటానికి నిన్న సైన్ చేశారు. ఆ హడ్కో లోన్ కూడా వస్తుంది. ఆ డబ్బులు వచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వర్క్ కూడా ఫాస్ట్ అప్ చేస్తారు. ఎవరు అడిగినా చెప్పండి, ప్రతి పని చేస్తాం, ఒక్క పని కూడా వదలం. రాబోయే నాలుగు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పని పూర్తి చేస్తామని చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా.
గారు, ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మన రాష్ట్రంలోనే చాలా మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మెడికల్ కాలేజెస్కి అనుగుణంగా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, అవునా కాదా? కానీ ఎంతమంది హాస్పిటల్స్లో మన నారాయణ సార్ లాగా కార్యకర్తలకి వారి యొక్క ఆరోగ్య అవసరాల్ని గుర్తించి సహాయపడుతున్నారు చెప్పండి, అవునా కాదా? అది మన ఒక్క నారాయణ సార్కే సాధ్యం, అవునా కాదా? గట్టిగా. తర్వాత ఇక పిల్లల విషయాలకు వస్తే పిల్లలకు కావాల్సింది విద్య బేసిక్గా, తర్వాత క్రమశిక్షణ. విద్యకి విఆర్ కళాశాల లాంటి పాఠశాలని అత్యున్నత స్థాయిలో దేశంలోనే number one, not in state, not in town, not in district, not in state, దేశంలోనే అత్యున్నతమైన స్థాయిలో తీర్చిదిద్దారు మన విఆర్ కళాశాలని. అలాంటివి ఇంకా చాలా చాలా కళాశాలని తీర్చిదిద్దబోతున్నారు. ఇంతేకాకుండా ప్రతి పిల్లలలో మన parents, as a parent, as a grand parent, నేను ఒక అమ్మమ్మగా, తర్వాత మీరందరూ తల్లిదండ్రులుగా, మీరు కూడా అమ్మమ్మ, తాతయ్య, నానమ్మలుగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఒకటి పిల్లలతో ఏంటంటే అది స్క్రీనింగ్ టైం. ఫోన్స్కి తర్వాత మన ఇంట్లో టీవీలకి అతుక్కుపోయి ఉంటున్నారు పిల్లలు, అవునా కాదా? వీటి నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి? అందుకనే పార్కులు అనే దాంట్లో పిల్లలకి కావాల్సిన ఆడుకునేవన్నీ కనుక ఇస్తే కనీసం కొంత టైం పార్కుకు వచ్చేస్తారు, వాళ్ళు అందులో ఆడుతారు, గెంతుతారు, ఎగురుతారు, ఆడుకుంటారు. దీంతో కొంత ఎక్సర్సైజ్ అవుతుంది. తర్వాత ఆ స్క్రీనింగ్ నుంచి కాపాడుకోవటానికి మనకి ఒక ఆయుధంలాగా ఇది ఉపయోగపడుతుంది. ఈ విధంగా పిల్లల యొక్క యోగక్షేమాల్ని ఆలోచించి అదే రకంగా పెద్దవాళ్ళకు కూడాను వాళ్ళు నడకని కానీ తర్వాత వ్యాయామం కానీ చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క కేటగిరీ, లేదు పెద్దవాళ్ళు వచ్చి హాయిగా కూర్చొని ఆ చెట్ల మధ్య కొంచెం ఆక్సిజన్ని పీల్చుకొని వెళ్తారు, వారి ఆరోగ్యం బాగుంటుంది.
ఈ రకంగా అన్ని రకాలుగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి ఏమేం అవసరాలు ఉన్నాయి, ఏమేం కావాలి అని ఆలోచించి ప్రతి అడుగు ఎంతో జాగ్రత్తగా ఎంతో ఆలోచించి ముందుకు వేస్తున్నారు. అటువంటి నారాయణ సారు ఇంకా ఇటువంటి మంచి పనులు మన నారాయణ మన నెల్లూరు నగరానికి ఇంకా జరగాలని, అలా చేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.